అవునా, ఓకే. సో ఒకసారి మీరు కూడా ఒకసారి చూడండి. ఇది చూసిన తర్వాత మనం ఎంఆర్ఓకి పాస్ చేద్దాం.
స్వర్ణ గ్రామ సభల్లో 35 లక్షల రూపాయలు ఈ తీర్మానం తీసుకున్నారు సార్. 3 మీటర్స్ రోడ్ సార్ అది. దాన్ని నేను 4 మీటర్స్ రోడ్ చేయమని పిఆర్ఏ గారిని అడిగాను సార్ ఇప్పుడే. అది ప్రపోజల్లో ఉంది సార్. వాటర్ ప్రాబ్లం లేదు. ఎలా స్వర్ణ గ్రామ సభల్లో ఉన్నాయి సార్.
డబ్బులు ఉన్నాయి మన దగ్గర ఇప్పుడు కట్టడానికి? రోడ్లు వేయడం.
దీనికి మన దగ్గర డబ్బులు లేవు సార్.
స్వర్ణ గ్రామ సభలు అంటే
లేఅవుట్ స్టార్ట్ కాకపోతే.
వాటిలో జంగిలు అంతేనా? అన్ని పొందుపరిచారు కదా.
మంచినీళ్ళు ఇట్లేదు, మంచి వాటర్, మంచినీళ్ళు కావాలి.
జమ్మలపాలెం నుంచి ఇరిగేషన్కి మీకు ఏదన్నా కాలువ సదుపాయం ఉందా వీళ్ళకి?
లేదు,
మీకు అసలు నీళ్ళు ఎక్కడి నుంచి వచ్చే సమస్య లేదు.
మేము ఇక్కడ
ఓన్లీ బోర్ వాటర్ కానీ రెయిన్ వాటర్ కానీ.
అంతే.
ట్యాంకులు ఏమైనా ఉన్నాయా? అదే చెరువులు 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 ఉన్నాయా?
ఒక ట్యాంక్ ఉంది,
ఒకటే చెరువు ఉంది. ఎక్కడ ఉంది అది?
ఇదే మన ముందు ఉంది.
ముందుండే చెరువు. దాంట్లో నీళ్ళు వస్తుంటే అసలు నీళ్ళు రెయిన్ వచ్చినప్పుడు రావాలంతే.
లైన్ రావడమే, మాకు సోమశిల అవకాశం లేదు. ఇప్పుడు ఎస్ఎస్ ట్యాంక్ పోయే పైపులు ఎందుకు మన సచివాలయం ముందే ఉంది.
ఇప్పుడు ఆ ట్యాంకులో నీళ్ళు వస్తే అది వాడతారు, దేనికి వాడతారు అవి?
ఇటు ప్యాడీకే
పొలాలకు వెళ్ళిపోతే ఇరిగేషన్. ఓకే. ఇప్పుడు డ్రింకింగ్ వాటర్కి వెళ్దాం ఒకసారి. మీకు ఆర్ఓ ప్లాంట్లు ఎన్ని ఉన్నాయి చెప్పండి.
ఒకటే ఉంది, ఇక్కడే ఉంది, పక్కనే ఉంది.
ఒకటి ఆర్ఓ ఎక్కడ ఉంది అది? ఎంతమందికి సర్వ్ చేస్తుంది? ఎన్ని కుటుంబాలకి?
ఈ ఊరు మొత్తం
ఎన్ని కుటుంబాలకి?
అది ఒక 200 కుటుంబాలకు చేయగలరు.
ఓకే, ఇంకా మిగతా వాళ్ళకి ఇది ఆల్రెడీ రన్నింగ్.
రన్నింగ్.
ఇది ఎన్టీఆర్ సుజల కింద పెట్టిందా? ఎక్కడ ఎవరు పెట్టారు?
కాదు కాదు, ఇప్పుడు అది లాస్ట్ టైం
మిగతా వాళ్ళు పంచాయతీ నీళ్లు కొంతమంది యూజ్ చేస్తారు సార్.
పంచాయతీ నీళ్ళమ్మా ఎవరు యూజ్ చేస్తారు?
మంచి చాలా వరకు చేస్తారు.
ఆ బోర్ నీళ్ళు ప్రతి 3 రోజులకు ఒకసారి ఇచ్చే మంచి నీళ్ళల్లో అవి తాగుతారు ఎక్కువ పర్సెంట్.
అవి ట్యాంక్కి మనం పంపించి ట్యాంక్ నుంచి బ్లీచ్ అయి చేసి పంపిస్తాం కదా,
డిస్ట్రిబ్యూట్ చేస్తాం.
ట్యాంక్ నుంచి డిస్ట్రిబ్యూట్ చేస్తారు.
డిస్ట్రిబ్యూషన్ పైపు
ఒక్క బోరే ఉండేది మంచినీళ్ళు వాడిచే బోరు. ఈ ఊరు మొత్తం మీద అన్ని జవల నీళ్లు, సోప్ పూసుకుంటే పేరుకోపోద్ది.
ఓవర్ హెడ్ ట్యాంక్ ఎక్కడి నుంచి తెస్తారు నీళ్ళు?
బోరు ఆడదు అక్కడ. ఇప్పుడు చెప్పే మంచినీళ్ళ బోరు దగ్గర నుంచి
బోర్ సార్. ఆ బోర్ దగ్గర నుంచి ట్యాంక్కి వేస్తాం.
అక్కడి ట్యాంక్
బావి కూడా ఉంది.
కిలోమీటర్ దూరంలో
ఆ బావి కూడా
3 డేస్కి ఒకసారి.
3 డేస్కి ఇచ్చేవాళ్ళం, ఇప్పుడు 5 డేస్కి కూడా రావట్లేదు.
మార్చి నుంచి బాగా
అంటే
ఇప్పుడు 10 రోజులైంది సార్ నీళ్ళు వచ్చి.
సమ్మర్ ప్రాబ్లం కదా సార్, ఆ వీళ్ళకి వచ్చి 10 రోజులు అయింది.
ఆ చెరువు ఉన్న
10 రోజులు ఇవాళ 10 రోజులు అయింది.
10 రోజులు అయింది. ఇప్పుడు అవి లేనప్పుడు ఏం చేస్తారు మీరు? ఏ నీళ్ళు తాగుతారు?
ఏం చేస్తా, ఉప్పు నీళ్ళు అనేవి వస్తుంటాయి కదా, అవి మన ఒంటికి సోపు వేసుకొని
ఇక్కడంతా మీ ఉప్పు నీళ్ళేనా మొత్తం?
మొత్తం 25 బోర్లు
మొత్తం ఉప్పు నీళ్ళే సార్,
మొత్తం సాల్ట్ నీళ్ళు, సాల్ట్.
సాల్ట్ నీళ్ళే,
మొత్తం సాల్టే,
అవి అసలు ఆర్ఓ ప్లాంట్కి కూడా పనికిరావు అవి.
తాగడానికి పనికిరావు, పనికిరావు.
పనికిరావు సార్,
ఫిల్టర్ కూడా 15-20 రోజులకి మార్చాలి.
అసలు ఆర్ఓ ప్లాంట్కి పనికిరావు. సాల్ట్
పనికిరావు
పనికిరావు
వాటర్ జనరల్గా చేయలేము అవి.
అవి. కాబట్టి మనకి ఈ అవకాశం
ఇంకపోతే ఫ్లోరిన్ కూడా ఉంటుంది సార్ వాటర్లో.
మనం ఆర్ఓ ప్లాంట్లు పెట్టినా కూడా నీళ్లు బయట నుంచి తెచ్చుకోవాల్సిందే.
అంతే.
సార్. ఇక్కడ
వాటర్లో ఫ్లోరిన్ కూడా ఉంటుంది సార్, అందువల్ల.
బుడంగుంట క్రాస్ రోడ్ దగ్గర నుంచి ఎస్ఎస్ ట్యాంక్ నుంచి పైప్ లైన్ మనకు ఒక 4 ఇంచుల పైప్ లైన్ ఇస్తే ఇక్కడ ఓవర్ హెడ్ ట్యాంక్ సుజల ధార కింద మనకి ఇప్పుడే బిల్డప్ అయ్యింది, అది ఓపెన్ కాలేదు.
చూడండి సార్,
బుడంగుంట క్రాస్ రోడ్ దగ్గర నుంచి మనకి ఒక 2.5 కిలోమీటర్ ఉంటుందన్న. ఆ పైప్ లైన్ తెస్తే నీటి సమస్య ఈ ఊర్లో
కంప్లీట్గా మీ జలదంకి పంచాయతీలో అసలు వాటర్ మొత్తం సాల్టే,
మొత్తం సాల్ట్
సాల్టే
ఎక్కడా కూడా డ్రింక్
అంటే ఉప్పు సాల్ట్ కాదు, వాడుకోవడానికి మాత్రమే, స్నానానికి కూడా
ఎక్కడా లేదు
స్నానానికి కూడా పనికిరావు.
పనికిరావు. సోపు 2 లీటర్లు రెండు బోర్లు నీళ్లు తండి చూపిద్దామన్నా.
సార్. బట్టలు గుంజినా కూడా ఆరేస్తే ఉప్పు తేలుతున్నాయి సార్, ఆరిపోయిన తర్వాత అసలు పనికిరావు.
సోపు వేసుకుంటే సోపు పేరుకుంటుంది ఒంటికి.
ఇంకేమైనా ప్రపోజల్స్ ఏమైనా ఆల్రెడీ పెండింగ్ ఉన్నాయమ్మా వాటర్ తెచ్చుకునే దానికి మనం బయట నుంచి కానీ ఏమైనా ఇంకేమైనా ప్రపోజల్స్ ఉన్నాయా, లేకపోతే అసలు దీని గురించి ఏం వర్క్ జరగలేదా ఇంకా?
ప్రపోజల్స్ ఏం లేదు సార్.
లాస్ట్ టైము
ఈ మధ్య మనం జలజీవన్ మిషన్లో 42 lakhsతో కొత్త ట్యాంక్ ఒకటి కట్టించాము. నెక్స్ట్ వచ్చేసి 21 lakhsతో పైప్ లైన్ వేసాము. అవి ఇప్పుడు వదులుతూ ఉంటే మనం వాటిని క్యూర్ చేయాలి. ఫస్ట్ పైపులు, ట్యాంకు 40 lakhs RWCI గారు ఉన్నారు సార్.
40 lakhs already water.
సార్
పెట్టి వెనకాలే సార్, మన వెనకాలే ఉంది back side 60 KL tank sir, construct అయిపోయింది సార్.
బ్యాక్ సైడ్
దీనికి సోర్స్ అనేది మన లేఅవుట్లో 2 బోర్లు వేసాం సార్. దీనికి హౌసింగ్ లేఅవుట్లో
ఎక్కడ లేఅవుట్లు వేశారు?
ఇక్కడ
వేసాం సార్, మనకి చెరువులోనే సార్.
చెరువులో వేశారు.
చెరువులు వేసారు.
చెరువులోనే సార్.
అక్కడ హాట్ వాటర్ కాదు అది,
కాదు సార్, అంటే కొంచెం మనకి బయట వీళ్ళ విలేజ్తో కన్నా కొంచెం బెటర్గా ఉంది సార్.
బెటర్.
దాని ఆల్రెడీ రిజల్ట్ కూడా ఉంది సార్. అది మనం వాడుకోవడానికి పెట్టుకోవచ్చు సార్. ఆల్రెడీ మేము ట్రయల్ రన్ కూడా పెట్టున్నాం సార్ దానికి. తర్వాత 61 21 ల్యాక్స్తో ఆల్రెడీ ఇంటర్నల్ మనం ఎక్కడైతే ఆ పైప్ లైన్ ఉందో
ఇప్పుడు అవి మంచి వాటరే కదా సార్, మీకు పర్సంటేజ్ వచ్చిందా మాకు ప్యూర్ ఇస్తారని?
వచ్చింది పెడతాం.
అది రాకపోతే మేము ఎస్ఎస్ ట్యాంక్ సార్ నా రిక్వెస్ట్ చేసుకుంటాం కదా.
కంప్లీట్ చేసి
జస్ట్ ఇప్పుడే సార్, వన్ వీక్ కూడా కాలేదు సార్.
పెయింట్లు జరుగుతూ ఉంది.
దానికి అఫీషియల్గా పెట్టండి అమ్మా, ఇనాగరేషన్ అఫీషియల్గా చేద్దాం దాన్ని.
Okay sir.
So
రోజు ఇడిచారు సార్ అయ్యి.
కాలువ దోగితే సాగు నేలకి ఇబ్బంది లేకుండా ఉంటుంది. అది
ఈ గ్రీవెన్స్ అయిన తర్వాత ఒకసారి మీరు ఉండండి, నేను సైట్కి వస్తా, చూస్తాను. ఒకసారి విజిట్ చేద్దాం.
అసలు పర్మనెంట్ సొల్యూషన్ ఏంటంటే బుడంగుంట క్రాస్ రోడ్ దగ్గర నుంచి ఎస్ఎస్ ట్యాంక్ పైపు లైన్ ఎన్ని బోర్లు వేసినా కొంతకాలం 4 నెలలు 5 నెలలు ఒక సంవత్సరం పాటు.
ఎక్కడి నుంచి? బుడంగుంట?
ఈ మన బుడంగుంట క్రాస్ మన లిమిట్సే. ఈ ఎస్ఎస్ ట్యాంక్ కూడా జమ్మలపాలెం పొలిమేరలోనే ఉంది. అయినా మున్సిపాలిటీ వాళ్ళకి వాడుకుంటున్నారు. ఆ పైప్ లైన్ మా ఇళ్లలో కూడా పైపు పొలాల్లో కూడా.
సర్పంచ్ గారు మీ ప్రపోజల్ ఏంటి? అదేనా? సేమ్ ప్రపోజల్ అందరూ అదే.
సుమారు 7-8 సంవత్సరాల నుంచి ప్రాసెస్ కంటిన్యూగా అడుగుతానే ఉన్నారు సార్.
ఎన్ని బోర్లు వేసినా అది మేము డ్యామేజ్డ్ ఆల్రెడీ. దీన్ని ఎలాగలా మేము వాడుకోవడానికి యూజ్ చేసుకొని దాని ప్లేస్లో కొత్తది ఇవ్వగలగాల ఎవరైనా మీ ద్వారా కానీ అధికారుల ద్వారా కానీ. సో మాకు ఎస్ఎస్ ట్యాంక్ అయితే అవైలబుల్ సార్ అందరికి గ్రామం అంతా.
300 3000 పాపులేషన్ 4 ఇంచుల పైప్.
గ్రీవెన్స్ అయిన తర్వాత ఒక్కసారి మనం విజిట్ చేద్దాం.
లాస్ట్ టైం
10 నిమిషాలు.
నియోజకవర్గం వేరయ్యాలకి ఏ అధికారి దగ్గర పోయినా అది కావాలి.
నేనేం చేస్తున్నానంటే అర్జీ వచ్చినప్పుడు ఆర్డబ్ల్యూఎస్ అని పెడుతున్నాను. మీరేంటంటే మీ దగ్గర ఉన్న నోట్స్ మీరు ఇచ్చేసేయండి, యాడ్ అనేది చేయండి, యాక్షన్ ఐటమ్ తీసుకోండి, మేము లాగ్లోకి ఎంటర్ చేస్తాం. చూడండి అమ్మా, ఇంకేమన్నా మీరు పెట్టి
నేను వెళ్ళలేదు సార్ నిన్న అసలు వాళ్ళ దగ్గరికి కూడా.
చూద్దాం వెసులుబాటు.
అమ్మా ఇది అయిన తర్వాత నేను వచ్చి విజిట్ చేస్తాను. నేను చారిటబుల్ ట్రస్ట్ నుంచి, మా ట్రస్ట్ నుంచి ఏమైనా చేయగలిగితే నేను కొంత సహాయం చేస్తాను. తర్వాత ఈ రెవెన్యూ డిస్ట్రిబ్యూషన్ అయిపోయిందంతా
వచ్చి అన్ని ప్రాథమిక రిపోర్ట్ అని తీసుకుపోయారు.
చేసుకొని వెళ్ళారా? ఇప్పుడు జనరల్గా ఇట్లా జరిగినప్పుడు అమ్మా మీరు సర్పంచ్ గారు కదా, సర్పంచ్ గారు అంటే పంచాయతీరాజ్ నుంచి మీరే కాబట్టి మీ నుంచి ఏమైనా సహాయం ఉంటుందా వాళ్ళకి ఏమన్నా?
నేనైతే నిన్న వెళ్ళను కూడా వెళ్ళలేదు, పరిస్థితులు కొంచెం నాకు అనుకూలించలేదు సార్. సో ఇప్పుడు పంచాయతీ నుంచి అనేది అది నేను ఒక డెసిషన్ కాదు, అది ఒక డెసిషన్ కాదు.
పంచాయతీలో
పంచాయతీ సెక్రటరీ గారు కూడా సంప్రదించి అవైలబుల్ ఉంటే ఖచ్చితంగా చేస్తాం సార్.
కొంచెం చేయొచ్చు, దానికి వెసులుబాటు ఉంటుంది, ప్రొవిజన్ కూడా ఉంటుంది కొంచెం.
అంటే ఏమైనా ప్రొవిజన్ ఉంటే చూడండి, మీరు చేసే సాయం అందరం తలా సాయం చేద్దాం.
ఎవరు దాన్ని కాదనే వాళ్ళు లేరు కాబట్టి వాళ్ళు మీరు వార్డ్ మెంబర్స్ కానీ మీరు కానీ ఒక నిర్ణయం తీసుకొని చేయొచ్చు. ఓకే, మీరు బాండి కొత్త వాళ్ళు బాండి, మీరు కూడా బాండి బాండి.
ఇది మీ ఎలా ఇదేనా? ఇప్పుడు అది రాజకీయాలు అయిపోయిన ఎలక్షన్ అయిపోయింది, అది వదిలేసేయండి. ఇప్పుడు మన సంబంధ సమస్యలు చెప్పండి.
సార్ నాగతాత నుంచి బొందులో చిన్న బజార్ ఒకటి ఉంది సార్.
ఒక 20 ఇల్లు ఉన్నాయి సార్ ఈ బొందులో. దాంట్లో రోడ్డు బాగాలేదు. ఆ రోజు మనం ఆ రోజు కూడా చెప్పుకున్నాం రోడ్డు.
ఏంటి సీసీ రోడ్డు సమస్యలా మీ ఇంటి సమస్య? ఇది
పోతే సీసీ రోడ్
ఇది ఆల్రెడీ మనం అడ్రస్ చేస్తున్నాం తాత. ఎక్కడ ఉంటాడేనా మీరు? ఎక్కడ ఉంటారు? మీ సమస్యలు ఆల్రెడీ ఇప్పుడు దాకా మాట్లాడాము. సీసీ రోడ్లు, డ్రైన్లు, నీళ్లు, తాగేదానికి నీళ్లు, ఇవన్నీ ఇప్పుడే మాట్లాడాము. ఎలక్ట్రికల్ ఇష్యూస్, స్తంభాలు మార్చాలా, ఈ 4 సమస్యల గురించి ఇప్పుడే మాట్లాడాము. అది అయిపోతాయి, ఒక్కడొక్కటి మానిటర్ చేద్దాం మనం. ధైర్యంగా ఉండండి, అయిపోతాయి స్లోగా. మీ ఇంటి మీకు పర్సనల్ సమస్యలు ఏమైనా ఉంటే చెప్పండి. పర్సనల్ ఏమైనా ఉన్నాయా మీకు సమస్యలు? అంత బాగానే ఉన్నారా? పెన్షన్ వస్తుందా మీకు? ఓకే.
జనరల్గా ప్రొసీజర్ ఏంటంటే అంగన్వాడీ బిల్డింగ్ రెడీ అయిన తర్వాత మీరు వీళ్ళకి నోటిఫై చేస్తారా చేయరా?
సార్ వీళ్ళే వచ్చి అంగన్వాడీ టీచర్ దగ్గర కానీ ఆయన దగ్గర ఆధార్ కార్డు కనెక్షన్ తీసుకుని ఎలక్ట్రికల్ సప్లై ఇవ్వాలి సార్ వీళ్ళు. అంటే బై నేమ్ అంటే ఏ ఆఫీసర్ ఉంటే వాళ్ళతోనే ఇస్తాం. ఇప్పుడు లేఅవుట్ కరెంట్ కావాలి, నా ఆధార్ ఇచ్చాను సార్.
ఇప్పుడు డైవర్స్ అయిపోయిందా మీకు?
లేదు, పెళ్లి కాలే ఇంకా అమ్మాయికి. అతనికంతే ఇంక ఒంటరి మహిళ, బంధువుల్లో ఒంటరి మహిళ. నన్ను బామ్మ పర్వాలేదు.
ఆర్డబ్ల్యూఎస్ వాళ్ళు ఉన్నారా?
చాలా ముఖ్యం సార్ ఇది. ఎందుకంటే మేము 96 ఇల్లు కట్టుకున్నాం.
అంటే వైఎస్ రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు 50% ఉంది, ఇప్పుడు 100% వచ్చేసింది. కాకపోతే పెన్షన్ 6,000 వస్తుంది.
నా ఫోన్ ఏదేమా? నాదేమైంది ఫోను?
కుర్చీ ముందుకు అనుకోండి.
ఎంపీడీ ఫుల్ ఇవ్వాలి కదా ఇది.
50% ఉంది దీనికి. ఫస్ట్ ఇప్పుడు 100% చేయాలంటే మళ్ళీ సదరంలో మనం మళ్ళీ చేయాలి.
వాళ్ళకేమైనా అసలు ఎవరు ఈ సదరం చేసేవాళ్ళు ఎవరు?
ఆ ఇచ్చిన తర్వాత ఆ సర్టిఫికేట్ తీసుకొని దగ్గర పెట్టుకుంటే మన లోకల్ మెడికల్ ఆఫీసర్ ఒకసారి ఇంటికి వచ్చి ఆయన వెరిఫై చేసి అప్పుడు కొంచెం బాగానే ఉండుంటాడు.
వయసు వచ్చే కొద్ది డ్రైనేజ్ అందరు ఇచ్చారు, కామన్గా ఇచ్చినట్టు వీళ్ళు కూడా ఇచ్చారు.
50% ఇచ్చాడు.
డ్రైనేజ్ ఇష్యూ ఇది. బీమా ఎవరు చూసేది? ఎంఆర్ఓనా ఎంపీడీఓనా ఒకసారి అడగండి.
బీమా.